Welcome to my channel K D inspire. ఈరోజు మార్నింగ్ ఎయిత్ మార్నింగ్ tet ఎగ్జామ్లో ఈ తెలుగులోని seventh class back side తేదీ దినోత్సవాలని ఇచ్చారు. ఈ టాపిక్ మీద వన్ మార్క్ రావడం జరిగింది. వీటిని ఒకసారి చూద్దాం. మళ్ళీ వేరే సెషన్స్లో కూడా వచ్చే అవకాశం ఉండొచ్చు కాబట్టి. ఫిబ్రవరి ఇరవై ఒకటి ప్రపంచ మాతృభాషా దినోత్సవం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జాతీయ సైన్స్ దినోత్సవం. ఏప్రిల్ సిక్స్టీన్ ఆంధ్ర నాటక రంగ దినోత్సవం. ఇది ఎనిమిదో తారీఖు ఎగ్జామ్లో మార్నింగ్ సెషన్లో అడగడం జరిగింది. ఏప్రిల్ ట్వంటీ త్రీ ప్రపంచ పుస్తక దినోత్సవం. ఏప్రిల్ థర్టీ బాల కార్మికుల దినోత్సవం. జూన్ ఫైవ్ ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఆగస్టు ట్వంటీ నైన్ జాతీయ క్రీడా దినోత్సవం. ఆగస్టు ట్వంటీ నైన్ తెలుగు భాషా దినోత్సవం కూడా. బిట్స్ టఫ్గా అడుగుతున్నారు కాబట్టి ఈ దినోత్సవాలే కాకుండా పక్కన వాళ్ళ జయంతి కూడా అడిగే అవకాశాలు ఉన్నాయి. ఆ రోజు ధ్యాన్ చంద్, గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారి జయంతి కూడా అప్పుడే. సెప్టెంబర్ ఫైవ్ జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం. నవంబర్ సెవెన్ బాలల సంరక్షణ దినోత్సవం. నవంబర్ ఫోర్టీన్ జాతీయ బాలల దినోత్సవం, జవహర్లాల్ నెహ్రూ బర్త్డే. నవంబర్ ట్వంటీ ప్రపంచ బాలల హక్కుల దినోత్సవం. డిసెంబర్ ట్వంటీ టూ జాతీయ గణిత దినోత్సవం. ఆ రోజు శ్రీనివాస రామానుజన్ జయంతి కూడా సేమ్ డేట్. ఇవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. వీటి నుంచి మళ్ళీ సెషన్స్లో వచ్చే అవకాశం ఉండొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.